అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం సో ఈ ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే నాలుగు వేల పదహారులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఆగస్టు పదమూడో తారీఖు నాడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ జాబితాను రాష్ట్ర ప్రభుత్వం సో ప్రకటించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో మంత్రి సీతక్క గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆగస్టు నెలలో ఈ పూర్తి స్థాయిగా నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్కి సంబంధించిన నిధుల పెంపు ఉంటుందని చెప్పేసి. ఈ పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆగస్టు పదమూడో తారీఖున జాబితాను విడుదల చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇప్పటికే పూర్తి స్థాయిలో గ్రామీణ అభివృద్ధి కోసం ప్రజలకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదలకి సన్నాహాలు చేపడుతుంది. నిన్న దాదాపుగా మూడు వందల మూడు సుమారుగా మూడు వందల నలభై కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం గ్రామ అభివృద్ధులకి నిధుల కేటాయింపు చేసిందనే ప్రస్తావనని ప్ర ప్రకటించడం జరిగింది. అలాగే తాజాగా మనం చూసుకున్నాం, ఈ ఆగస్టు చివరిలో కొత్త రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డుల ఆధారంగా కుటుంబంలో డబల్ ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు, అంటే రెండు రకాలుగా ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళని గుర్తించాలనే నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఇటు ఈ వికలాంగుల పెన్షన్ కూడా పొందుతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వీరిలో ఇప్పటికే ఐదు వేల మందిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లుగా తెలుస్తుంది. ఈ సంఖ్య ఇంకా ఇరవై ఐదు వేల వరకు పొడిగింపే అవకాశాలు ఉన్నట్లుగా కూడా అధికారులు భావిస్తున్నారనే సమాచారం ఈ సందర్భంగా అర్థమవుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ రేషన్ కార్డులు విడుదల చేయగానే కుటుంబంలో రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చే నిధులు కావచ్చు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయల వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, అలాగే ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ కావచ్చు, కుటుంబంలో ఏ విధంగా ఎంతమందికి అందుతుంది, ఎంతమంది అర్హులు ఉన్నారు అనేది ఈ రేషన్ కార్డులో రాష్ట్ర ప్రభుత్వం చేర్చబోతుంది. కాబట్టి రేషన్ కార్డులో ఏమైనా తప్పులున్నా, అలాగే కుటుంబానికి సంబంధించిన వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉన్నా, లేదంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశాన్ని కల్పించింది. కాబట్టి సో మీలో ఎవరైనా రేషన్ కార్డులని అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి తాజాగా ఒక సబ్ కమిటీ ఏర్పడింది. సబ్ కమిటీ త్వరలో మార్గదర్శకాలను విడుదల చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఆసరా పెన్షన్లు అంటే బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులు కావచ్చు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ఆరో తారీఖు జనవరి వరకు నిర్వహించిన ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తులు కావచ్చు, వీటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం వడబోసి పూర్తి స్థాయిలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారనేది గుర్తించబోతున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళకి సంబంధించి యాభై నుండి అరవై లక్షల వరకు రైతులు ఈ లబ్ధిదారులు ఉండబోతున్నారనే సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇందుకు గాను దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ వ్యాయామాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొత్తం బడ్జెట్ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ప్రకటించగా దీంట్లో పదిహేను వేల కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను బడ్జెట్ కేటాయింపులు చేశారు. దీని ఆధారంగా లబ్ధిదారులకి ఏ నెలలో ప్రారంభించాలి, ఎంతమంది ఉన్నారు, అలాగే పూర్తి స్థాయిగా లబ్ధిదారుల చేతులకి పథకానికి సంబంధించి నిధుల కొరత లేకుండా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలన్న ఆలోచనతో ఈ ఆగస్టు పదమూడవ తారీఖు నాడు జాబితాను రాష్ట్ర ప్రభుత్వం సో సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రపోజల్ పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. తదనంతరమే సీఎం గారి ఆమోదం మేరకు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ కేటాయింపులు జరగబోతాయనే సమాచారం తెలుస్తుంది. అలాగే ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు స్వదేశానికి రాబోతున్నారు. పదిహేనో తారీఖు నాడు ఆరు వేల కోట్ల రూపాయల నిధులను దాదాపుగా ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో విడుదల చేయబోతున్నారు. అలాగే ఆగస్టు చివరిలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఒక్క కుటుంబానికి ఆరు లక్షల రూపాయలు, అలాగే ఇతరులకి ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంతో దాదాపుగా నాలుగు లక్షల యాభై ఇండ్లను మంజూరు చేసింది. అలాగే ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను నిర్మాణం చే మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. కాబట్టి తాజాగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ఆసరా పెన్షన్కి సంబంధించి ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు మరో వీడియోలో తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.